ఒక కేజీ గోంగూరను తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న గోంగూరనంతా ఒక క్లాత్ పైన ఎండలో ఒక గంట సేపు ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకున్న గోంగూరనంతా పక్కన పెట్టేసుకోండి. పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల మెంతులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని వేసి వేయించి పక్కన పెట్టేసుకోండి. ఒక రెండు వందల గ్రాముల వరకు ఎండుమిర్చిని వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి కూడా ఎర్రగా వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. అదే కడాయిలోకి పావు కప్పు వరకు ఆయిల్ వేసి ఆరబెట్టుకున్న గోంగూరనంతా వేసుకోవాలి. గోంగూరనంతా వేసుకొని ఇదంతా కూడా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా మెత్తగా మగ్గిపోవాలండి. ఇలా మగ్గిపోయిన గోంగూరనంతా పక్కన పెట్టేసుకోండి. అదే కడాయిలోకి ఒక రెండు వందల గ్రాముల వరకు నానబెట్టుకున్న చింతపండుని వేసి చింతపండు కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న చింతపండు అంతా పక్కన పెట్టేసుకోండి. ఎండుమిర్చి, మెంతులు, జీలకర్రని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక రెండు వందల గ్రాముల వరకు కల్లుప్పు వేసుకోండి. ఇలా వేసుకొని ఇది కూడా మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు వేయించుకున్న గోంగూరను, చింతపండును వేసి కొద్ది కొద్దిగా వేస్తూ మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక ఈ పొడిని కూడా వేసుకొని ఇదంతా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక అర కేజీ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక పది వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చగా దంచుకోండి. కరివేపాకు, ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసి ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎర్రగయ్యేంత వరకు వేయించుకున్నాక పూర్తిగా చల్లారబెట్టుకోవాలండి. ఇలా చల్లారబెట్టుకున్న పోపునంతా కూడా గోంగూర పచ్చళ్ళలోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదంతా కలిసేట్టుగా బాగా కలుపుకోవడమే. ఇలా కలుపుకుంటే ఎంతో కమ్మటి గోంగూర నిల్వ పచ్చడి రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేయండి. చివరిగా కొద్దిగా అన్నం వేసుకొని కలుపుకొని తింటే ఉంటుందండి, సూపర్ ఉంటుంది. Thanks for watching.